ఒక అభివృద్ధి బాటలో తీసుకుపోవాలని చెప్పి గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందో మీరందరూ చూస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటున సంవత్సరం లోపట్నే దాదాపు యాభై వేల ఉద్యోగాలు వారు అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు దాదాపు మూడు వేల మంది అప్లికెంట్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఈ జాబ్ మేళా అటెండ్ కావడానికి వచ్చినారంటే ఒక చిన్న విషయం కాదు. దీనికి మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ మూడు వేల మంది అప్లికేషన్స్లో దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ మంది, పదిహేను వందల మందికి ఈరోజు జాబ్ దొరుకుతుందంటే నిజంగా ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేటు ఈరోజు జాబ్ మేళా అంటే నిజంగా ఒక చక్కటి ప్రోగ్రాము. పదిహేను వందల మందికి మన ఏరియా నుంచి ఇప్పుడే జిఎం గారు చెప్తున్నారు, జిఎంఆర్, ఫార్మస్యూటికల్ కంపెనీస్, అనేక కంపెనీస్ వచ్చి ఇక్కడ ఈరోజు ఇంటర్వ్యూలు తీసుకొని పిల్లలకు వారి భవిష్యత్తుకు ఒక మంచి బాటలో పెట్టే అవకాశం దక్కుతుంది. ఇక సరౌండింగ్ ఏరియాస్లో కూడా రాని వారు మళ్ళీ ఒక ఫాలోఅప్ జాబ్ మేళా పెట్టి మిగతా వాళ్ళకు కూడా జాబ్ వచ్చేలాగా మేము కృషి చేస్తామని చెప్పి మళ్ళొకసారి ఇట్లాంటి జాబ్ మేళాస్ మీరు వేరే కాన్స్టిట్యున్సీస్లో కూడా పెట్టాలి. పెద్దపల్లి ప్రాంతం మొత్తము చాలామంది మేము క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా మేము డిగ్రీలు చదువుకున్నాం సార్, ఎంబీఏలు చదువుకున్నాము, మాకు మంచి జాబ్ అవకాశాలు వస్తలేవు, మీరు ఖచ్చితంగా ఏదైనా చేయాలని చెప్పి చాలామంది నిరుద్యోగులు అప్పుడు రిప్రజెంటేషన్ పెట్టడం జరిగింది. దాని మేరకు మీరు చూస్తున్నారు, రీసెంట్గా నేను U N United Nations Assembly General అసెంబ్లీకి నన్ను డెలిగేట్ లెక్క కూడా పార్లమెంట్ తరఫున పంపించడం జరిగింది.
అరే దినేష్ రమ్మని ఇటు ఎంతసేపు ఉంటాడు అక్కడ? ఒక్కటైనా మాకు దొరకదా ఫోటో? అన్నింట్లో ఉంటారు.
అక్కడ కూడా నేను ఫైనాన్స్ విషయంలో అన్ని కంట్రీస్, అన్ని దేశాల మధ్యలో మన భారతదేశ కాంట్రిబ్యూషన్, మన ఫైనాన్స్ గురించి మాట్లాడడం జరిగింది. మళ్ళా దాని తర్వాత దుబాయ్లో కూడా దుబాయ్ ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడి మంచిర్యాల డిస్ట్రిక్ట్కి పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, ల్యాండ్ ఉన్నది మా దగ్గర, మంచి కష్టపడే పిల్లలు ఉన్నారు ఇక్కడ మా దగ్గర, మీ దగ్గర ఖచ్చితంగా మీరు ఇండస్ట్రీ పెడితే మీకు మంచి వర్క్ ఫోర్స్, ఒక మంచి హెచ్ఆర్ మేము మంచి కష్టపడే పిల్లలు, మీకు మేము ట్రైన్ చేసి మేము మీకు సహకారంగా ఉంటామని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి మరికొన్ని ఈవెంట్స్ వచ్చి ఈ నిరుద్యోగ సమస్యను మేము ఖచ్చితంగా మేము మా దృష్టి పెట్టి ఉద్యోగాలు వచ్చేటట్టు మేము కష్టపడతామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ జై హింద్.
చాలా పెద్ద ఎత్తున పెరిగింది. ప్రతి పక్కోడే మీ కాంపిటీటర్. మీరు ఏ రంగంలో తీసుకోండి, IT కానీ, మీరు బిజినెస్ అయినా కానీ, పాలిటిక్స్ అయినా కానీ, ఏ రూపమైనా కానీ తీసుకున్నా కాంపిటీషన్ is a must. ఈ కాంపిటీషన్ వెళ్ళి బయటికి రావాలంటే మన సొంత స్వయం కృషి చేసే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది లోపల. కానీ ఒక మేజర్ ప్రాబ్లం ఉన్న దాంట్లో కూడా నైంటీ పర్సెంట్ మంది జనాలను ఏమనుకుంటారంటే, నాకు చేత అవుతుందా కాదా, మాట్లాడాలన్నా వద్దా, ఏమనంటే ఎవడేమనుకుంటాడు, పక్కోడేమనుకుంటాడు. ఆ ఊహల ఎల్లప్పుడూ నేను అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వన్ పర్సెంట్ కూడా నా ఆలోచన పెట్టుకో, దానంత పెద్ద డేంజర్ ఇంకా వేరే లేదు. అందుకోసం మీరందరూ ఎల్లప్పుడూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకునే బాధ్యత ఉన్నది ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఉన్న ఎవరు ఇంటర్వ్యూ పోయినా కూడా don't lose your nerve. అంటే జనాలు మీకు ఎట్లయినా బెటర్ పెడతారు, ఇది చేయకు అది చేయకు, నేను దునియా మంది భయపెట్టేస్తారు. ఆ మాటలలో పోకురి. వీళ్ళందరూ ఏమంటే నీ వెల్విషర్లు కాదు, ఎవరికి నిన్ను బాధ పెట్టేటోడు, భయంకరంగా మాట్లాడేటోడు, ఇది మంచిది కాదు పద్ధతి. అందరు మార్చుకోవాలి. ఎల్లప్పుడూ ఒక వ్యక్తి పైకి రావాలని ఆలోచన పెట్టుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తూ ఇప్పుడున్న ఈ కార్యక్రమాలు పెట్టిన ఈ డెబ్బై కంపెనీలు ఎందుకు ఒక జీవనోపాధి కోసం, ఒక జాబ్ ఇప్పిస్తూ దగ్గర దగ్గర మూడు వేలు కాదు, మూడు వేలతో ముప్పై వేల మంది అవుతారు రేపు. It all depends on our self discipline. మన సొంత స్వయం కృషి చేస్తేనే పైకి వస్తాం. నేను మొన్న కూడా మా నాయన గురించి మాట్లాడుతున్నాను. ప్రత్యేకంగా సింగరేణి కంపెనీకి చాలా మందికి తెలియదు. నైన్టీన్ నైన్టీ టూలో అది బిఐఎఫ్ఆర్ కింద పోయే సమస్య వచ్చింది. ఇరవై నాలుగు గంటలలో ఆరు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చేది అవసరం పడ్డది. సింగరేణి కంపెనీ బిఐఎఫ్ఆర్ కింద పోకుండా కాపాడిన ఘనత స్వర్గీయ పెద్దలు వెంకటస్వామి గారు అని మీ అందరికీ తెలుసు. నేనున్నాను ఢిల్లీలో ఆ రోజు పివి నరసింహారావు గారి దగ్గర పోయి కూర్చొని నాలుగు వందల యాభై ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటలలో శాంక్షన్ చేయించి ఆ ఎన్టీపీసీ నుంచి అప్పు తీసుకొని తీసుకుపోయి బిఐఎఫ్ఆర్ కడితే లక్ష పన్నెండు వేల ఉన్న ఉద్యోగులకు ఆ సింగరేణి కంపెనీ కాపాడిన ఘనత మా కుటుంబానికి దొరికిందని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే సింగరేణి కంపెనీ అలా నల్ల బంగారం తీస్తూ ఇవాళ ఇంతమందికి నౌకరీలు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టే బలరాం నాయక్ గారికి, ఆయనకు సంబంధించిన టోటల్ స్టాఫ్, కేటగిరీ, వర్క్మెన్ అందరికీ పర్సనల్ గా పేరు పైన అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ నల్ల బంగారం తీసి జనాలకు వీళ్ళు చేసే సేవలు ఇంకా మరింత కావాలని చెప్పాడు. రమేష్ గారు, మీరు ఎవరు అన్నారు గన్నులు వస్తలేవని, ఏం గన్నులు వస్తలేవో మీరు చెప్పండి. I will talk to the appropriate authorities అంటే ఎవరెవరు ఉంటారో ఢిల్లీలో మాట్లాడమంటే కూడా మా నాన్నగారు పుణ్యానం ఉన్నది మాకు ఇంకా బలమాన మాట్లాడతాం. ఎవరికి ఇప్పియాలో సింగరేణికి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని.
వెళ్తున్నారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే గ్రోత్ is worship. ఒక మనిషి పైకి రావాలంటే ఫస్ట్ ఉన్న ఈర్ష గంగల పడేయండి. ఈర్షతోనే జనాలు చాలా మంది సఫర్ అవుతారు. ఈర్షతోని ఎవ్వడేం రాదు. ఒకరు అనేది ఏ రూపంలో కూడా పనికి రాదు. అది ఉట్టి, అది స్వార్థ పనికి, ఉట్టి టైం వేస్ట్ కోసమే, ఉట్టి ముఖాలు చూపించుకొని దాదాగిరి చూపించే తప్ప ఇంకా వేరే దేనికి పనికిరాదు. పని చేసేటుంటే చిత్తశుద్ధితోని, ఆలోచనతోని, ఫేర్ మైండెడ్నెస్, పాజిటివ్ మైండ్తో ఉంటేనే జనాలు కూడా.
ఎక్కడ చూసినా కూడా అనూహ్యమైన స్పందన. కార్యక్రమం కూడా ప్రతి చోట విజయవంతం అవుతూ వస్తుంది. నిన్న హుజూర్ నగర్ లో మూడు వేల ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరకడం జరిగింది. ఈరోజు సత్తుపల్లిలో నడుస్తున్నది. నిన్న నేను సత్తుపల్లిలో ఉన్న పదివేల మంది మరి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సెవెంత్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చక్కగా చదువుకున్న పిల్లలు వారికి ఉన్న క్వాలిఫికేషన్స్ ప్రకారం సుమారు అక్కడ కూడా ఎనభై కంపెనీలు, ఇప్పుడు కూడా విన్నాను, ఇక్కడ కూడా సెవెంటీ ప్లస్ కంపెనీస్ వచ్చినాయి. మెయిన్గా ఏంటంటే యూత్ ఎప్పుడు కూడా నిరాశపడదు. నేను ఇంతేనా, నేను ఇంకా ముందు ముందుకు ఎదగాలంటే పెద్ద పెద్ద పదవులు పోవాలని మనకి అందరికి కోరికలు ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా తిరుమల మెట్లు ఎక్కాలన్నా మొట్టమొదట ముప్పై సెంటీమీటర్ల మెట్లే ఎక్కుతాం. ఆ తర్వాత మెట్లు ముప్పై ఆరు వందల మెట్లు ఎక్కితే కానీ వెంకటేశ్వర స్వామిని మనం దర్శించాం. మేము కూడా ఉద్యోగం జాయిన్ అయినప్పుడు ఊహించండి ఒకసారి మా శాలరీ ఎంతో, నాలుగు వందల యాభై రూపాయలు మా శాలరీ నెలకి, నాలుగు వందల యాభై రూపాయలు చేతికి నాలుగు వందలు వచ్చాయి, ఇంకో యాభై రూపాయలు కటింగ్ పోయింది. అట్లా మరి చేసుకుంటూ చేసుకుంటూ ఇందాక మన డీసీపీ గారు నిజంగా చాలా అర్థవంతంగా చెప్పారు. అవి మన మన యొక్క గ్రోత్, మన యొక్క ఆ జీవితంలో పెరిగేది అనేది పక్కవాడి మీద ఆధారపడదు, పక్కవాడి మీద కొంత ఉంటది. మన భవిష్యత్తు, మన అభివృద్ధి మన చేతిలోనే ఉంటుంది. ఎప్పటికప్పుడు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, నిరాశ పడద్దు, కొత్తగా నేర్చుకోవాలి, నలుగురితో పోటీ పడాలి. ఈ రోజు ఇప్పుడు చూసే నేను డెబ్బై కంపెనీల్లో సుమారు మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. బట్ ఉద్యోగం అనగానే ఒక పెద్ద పెద్ద పొజిషన్స్, ఒక కలెక్టర్ గారు లాను, ఒక ఎస్పీ గారు లాను, లేదా ఒక జిఎం గారు లాను, అలా మనం కావాలని కోరుకోవాలి. పోవటానికి ముందు తొలి మెట్లు ఎక్కాలి. తొలి మెట్లు ఎక్కడానికి ఇటువంటి సందర్భాలు చాలా ఉపయోగపడతాయి. పూర్వకాలం ఏదో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చేది పిలుపు, పిలిస్తే పిలుపు వచ్చేది, లేకపోతే వయసు అయిపోయేది. రెండే జరిగాయి, వస్తే పిలుపు, లేకపోతే వయసు అయిపోయేది, ఏదో ఒకటి అయిపోయేది, ఇంటికాడ పని చేసుకుంటుండేవాడు. ఇప్పుడు హైదరాబాద్ పోకుండా మన గౌరవ ఎమ్మెల్యే గారు లేదు, మా బెల్లంపల్లిలోనే వేల మంది పిల్లలు ఉన్నారు, మా దగ్గర పెట్టాలి జాబ్ మేళా, మా ఇంటి ముందే పెట్టాలి. ఈ గ్రౌండ్ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఒకటే తక్కువ ఉద్యోగి రేపు ఎంప్లాయ్మెంట్ తీసుకున్న ప్రతి ఉద్యోగి కూడా వినోద్ వెంకటస్వామి గారి పేరు గుర్తు పెట్టుకుంటారు. అలాగే ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన సింగరేణి కాలేజీ గుర్తుపెట్టుకుంటారు. ఈ విధంగా ఇంక్లూజివ్ గ్రోత్. సింగరేణి ఎప్పుడు కూడా నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న కంపెనీ. ఏ రోజు కూడా కంపెనీ ఎదగాలని ఏ రోజు కోరుకోలేదు. మీరు గమనించండి, మన పక్కన ఉన్న ప్రైవేట్ కంపెనీలు కానీ అక్కడే ఉన్న సింగరేణి కంపెనీ కానీ రెండు కంపెనీల మధ్య తేడా చూడండి. మన కంపెనీలో మన ఎంప్లాయీస్, మన సొసైటీ, మన చుట్టూ ఉన్న కుటుంబాలు, చుట్టూ ఉన్న గ్రామాలు మొత్తం పెరగాలని కోరుకునే గొప్ప ఆదర్శమైన కంపెనీ సింగరేణి కాలరీస్. ఇక్కడ లాభాల కంటే దానికి ఒక ప్రాధాన్యత ఇస్తూనే అందరు కూడా సమగ్ర అభివృద్ధి జరగాలి అనేది ఈ రోజు ఏ నియోజకవర్గం కూడా సింగరేణి కాలరీస్ ఎఫెక్టెడ్ ఏరియాలలో ఏదైనా కార్యక్రమాలు చేయని ఊరంటూ ఉండదు ప్రతి చోట. ఈ రోజు ఈ జాబ్ మేళా పెట్టాల్సిన అవసరం సింగరేణికి. నిజంగా మాట్లాడుకుంటేది గోల్డ్ కంపెనీ, కానీ ఇంత పెద్ద ఖర్చు పెట్టి ఇవన్నీ చేస్తున్నారంటే సమాజం కూడా అభివృద్ధి చెందాలి, అందరూ పెరగాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందులో మనం ఉండాలి. అది సింగరేణి స్లోగన్, బలరాం నాయక్ గారి స్లోగన్ అదే. ప్రతి ఒక్క
IT బీపీఓలో పని చేయడానికి కూడా కోర్సెస్ ఉన్నాయి. ఈ కోర్సెస్ అన్ని ఎందుకు ఇస్తున్నాము అంటే, జాబ్స్ కంపెనీ తోటి అడిగితే చాలా దాంట్లో చాలా వేకెన్సీ ఉంటుంది. పబ్లిక్ లో చాలా మంది చెప్తారు సార్ జాబ్ దొరకడం లేదు. సో ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటుంది అంటే, one is commitment, other is skill set. Commitment ఉంటుంది అంటే స్కిల్ సెట్ నేర్చుకుంటారు. చాలా ఆపర్చునిటీ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి కూడా చాలా ఎఫర్ట్స్ ఉన్నాయి. సో ఒక కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా స్కిల్ సెట్ నేర్చుకుంటారు. స్కిల్ సెట్ ఉంటుంది అంటే జాబ్కి ఎలాంటిగా ఇబ్బంది ఉండదు. మనం మినీ జాబ్ మేళా రెగ్యులర్ గా కలెక్టరేట్ లో పెడుతున్నాము. అంత పెద్దగా కాకుండా ఫైవ్ కంపెనీ టెన్ కంపెనీకి మంత్లీ ఒకసారి పెడుతున్నాము. చాలా మంది మా దగ్గర ట్రైన్ అయ్యి సెలెక్ట్ అవుతున్నారు. కొంతమంది కంటిన్యూ చేస్తున్నారు, కొంతమంది డిస్కంటిన్యూ చేసి వచ్చేస్తున్నారు జాబ్ వచ్చిన తర్వాత కూడా. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రైవేట్ సెక్టర్లో ఇనీషియల్ గా శాలరీ తక్కువ ఉంటుంది, తర్వాత శాలరీ ఇంక్రీజ్ అవుతుంది. గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్ లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. గవర్నమెంట్ లో ఇనీషియల్ శాలరీ ఎక్కువ అవుతుంది, తర్వాత ఇంక్రీజ్ సేమ్ గా అందరికీ ఉంటుంది. ఒక సోషలిస్టిక్ వ్యవస్థ ఉంది గవర్నమెంట్ సెక్టర్. ప్రైవేట్ సెక్టర్ అంటే ఒక మార్కెట్ డ్రివన్ ఉంటుంది. So first two three years మీరు స్కిల్ నేర్చుకుంటారు. ఆ టైంకి ఏ కంపెనీ ఎక్కువ పే చేయరు. ఎందుకు మీకు పట్టుకొని ఉంటారు, అట్లా ఎలాంటిగా క్లాజ్ లేవు. మీతోటి పని తీసుకుంటారు, మీరు స్కిల్ నేర్చుకుంటారు, మళ్ళీ మీకు కంపెనీ చేంజ్ చేస్తారు. So they invest heavily in the initial years. ఆ టైంలో ఇన్వెస్ట్ చేస్తారు, మీరు స్కిల్ నేర్చుకుంటారు. తర్వాత ఖచ్చితంగా కంపెనీ చేంజ్ అవుతుంది, వాళ్ళకి జీతం ఎక్కడ ఎక్కువ వస్తుంది, ఆ ప్లేస్కి వెళ్ళిపోతారు. ఆ ఆలోచన.